చేసి పెండింగ్ వేతనాలు ఇచ్చి మా మా గ్రామ పంచాయతీ సిబ్బందిని అందరినీ మాకు మేలు చేయాలని అనుకుంటున్నాము. గ్రామ పంచాయతీ సిబ్బంది లేకపోతే ఊళ్ళు బాగుపడాయి. మళ్ళా ఊళ్ళు గ్రామ పంచాయతీ సిబ్బంది చేసినా కానీ మీరు ఏం చేస్తుర్రు ఇది అది అని మా బెదిరింపులు ఇవి అవి ఉన్నాయి. అవన్నీ లేకుండా మా పని ఎవరి పని వాళ్ళము చేసుకుంటాము. ఎవరి వేతనాలు వాళ్ళకి ఇస్తే మాకు సంతోషమే. వేతనాలు ఆపితే మీరు మళ్ళా పనులు చెప్పుడేమో అది వేతనాలు మాకు పెండింగ్ వేతనాలు ఇవ్వాలి అని మా మా మనవి.
వీళ్ళ వేతనాలు చెల్లించే దాని మీద లేకపోవడం దుర్మార్గమైన చర్య. ఈరోజు ప్రభుత్వం కూడా జనవరిలో వేతనాలు పెంచుతూ వీళ్ళందరికీ అనేక ప్రత్యేక బడ్జెట్లు కేటాయిస్తామని చెప్పి హామీ ఇచ్చి 2 నెలలు కలిసి 3వ నెల పూర్తవుతున్న ఇప్పటికీ ఈ సమస్యల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం కూడా చలనం లేకపోవడం దుర్మార్గమైన చర్య. పెండింగ్ వేతనాలు చెల్లిస్తూ ఈ బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల సందర్భంగా అయినా గ్రామ పంచాయతీ వర్కర్లకు ఫిక్స్డ్ వేతనాలు 26,000 కనీస వేతనాన్ని అమలు చేయాలి. వారితో పాటు రాజకీయ నాయకుల అధికారుల వేధింపులను అరికట్టాలి. వారితో పాటు ఈరోజు పని భారాన్ని తగ్గించి వీళ్ళకు ఉద్యోగ భద్రతతో పాటు అనేక రకాల మౌలిక వసతులను కల్పించాల్సినటువంటి అధికారులు వాటిని పరిష్కరించకుండా ఈరోజు తాత్సారం చేస్తున్నటువంటి విధానాన్ని సిఐటియు ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి పెండింగ్ వేతనాలతో పాటు వీళ్ళ మౌలిక వసతులకు కూడా వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.